జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా రైతులను సత్కరించిన డాక్టర్ టి జగన్మోహన్. జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లా వైద్య శాఖ జిల్లా ప్రోగ్రాం అధికారి డాక్టర్ టి జగన్మోహన్ రావు గ్రామ పరిసరాల రైతులను సోమవారం సెలవు సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, మనకు జీవనాధారమైన ఆహారం రైతు కష్టపడి వ్యవసాయం చేస్తూ మనకు అందిస్తున్నారని, గ్రామీణ శ్రేయస్సుకు గణనీయమైన సహకారి రైతులని, రైతు దేశానికి వెన్నుముక అని కొనియాడుతూ రైతులను ప్రతి ఒక్కరూ ఆదరించి ప్రోత్సహించాలన్నారు. సమాజానికి చేసిన కృషికి బాధ్యత వహిస్తున్న రైతులందరికీ గౌరవించడం, ప్రశంసించడం కోసం ప్రతి సంవత్సరం డిసెంబర్ 23వ తేదీన జాతీయ రైతు దినోత్సవాన్ని జరుపుకుంటామన్నారు. సాధ్యమైనంత వరకు సేంద్రియ ఎరువులతో పంటలు పండించడం వలన మానవాళి ఆరోగ్యానికి ఎంతో దోహదపడుతున్న వారవుతామని, ప్రతి ఒక్కరూ వ్యవసాయం ఆవశ్యకతపై అవగాహన కలిగి ఉండాలని తాను కూడా వ్యవసాయ కుటుంబం నుండి వచ్చానన్నారు. ఈ సందర్భంగా వారికి పలు ఆరోగ్య సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఈవో సత్యబాబు, సూపర్వైజర్ జయగౌడ్ పాల్గొన్నారు.
బూచి సార్ది జిల్లా డాక్టర్ గారు అనమాట. మీ అందరికీ చిన్న సన్మానం చేద్దామని. అది.
సరే.
సార్.
రెండు జతలతో మట్టించేవారు. రాత్రి మూడప్పుడు లేచి మట్టించి.
ఓకే.
మీరు వీడియో తీసినా
అన్నీ ఒకటే కలర్స్ అంతే.
వాళ్ళు పెట్టాలి ఆడుతారు.
అంతే.
చెప్పండి. ఇదే.
షర్ట్కి షర్ట్ బాగా కవర్ అయిపోయింది.
అంటే కష్టపడే వాళ్ళు రైతు. రైతు అంటే అన్నీ.
రైతు ఇప్పుడు రైతు అనేవాడు లేకపోతే ఇది ఇప్పుడు క్లారిటీ వస్తుంటుందేమో.
రైతే రాజు అన్న నినాదంతో ఆయన ప్రోత్సాహాన్ని కలిగిస్తూ మనందరికి కూడా ఇంత సత్కారం చేయనటువంటి అధికారులకు అందరికి కూడా మన గ్రామ రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you, thank you.
అంటే వాళ్ళు చేసేవాళ్ళు ఎంకరేజ్ చేయాలి.
అలాగే గవర్నమెంట్ కూడా.
తర్వాత తరాన్ని కూడా చాలా ఇప్పుడు అప్మాలు కూడా కొంతమంది.
చిన్న వీడియో కావాలండి. రైతే రాజు.
అది
వీడియో చేద్దాం.
చేతుల మీదకి ఎత్తాం సార్.
ఇలా అది.